మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. జాతీయ పరిశుభ్రత దినోత్సవ సందర్భంగా Beach Cleaner Beach Cleaner చేపట్టిన Lavanya Tripathi, హీరోయిన్ Lavanya Tripathi Lavanya Tripathi తో పాటు వైఎంసి వద్ద విస్తృతంగా బీచ్ ని పరిశుభ్రం చేపట్టిన వైజాగ్ వాలంటీర్స్ అందమైన విశాఖ నగరంలో మరింత పరిశుభ్రంగా ఉంచాలి అని పిలుపునిచ్చిన Lavanya Tripathi ఫిబ్రవరి రెండున డిస్నీ హాట్ స్టార్ రిలీజ్ కాబోతున్న Miss Perfect వెబ్ సిరీస్ ను అందరూ చూడాలి అని ఈ వెబ్ సిరీస్ లో పరిశుభ్రత పట్ల అంకితభావం కలిగిన మహిళగా తెరకెక్కారు. తను నటించిన web series Hotstar special Miss Perfect Miss Perfect promotion లో భాగంగా బీచ్ క్లీన్ కార్యక్రమంలో Lavanya Tripathi పాల్గొన్నారా. వైజాగ్ వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన బీచ్ క్లీనింగ్ కార్యక్రమంలో Miss Perfect team, Disney Hotstar వారు సంయుక్తంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైజాగ్ అంటే తనకు ఎంతో ఇష్టమని, అనేక సూపర్ హిట్ సినిమాలు ఇక్కడే షూట్ చేశారని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటి పరిసరాలతో పాటు నగరాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని సూచించారు. అండర్ స్కోర్ బీచ్ క్లీనింగ్ లో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది అన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.